అస్మద్గురుభ్యో నమః. శ్రీ వెంకటాచార్య వైదిక సంస్థాన్ తరపు నుండి స్వామివారి ప్రవచన ధోరణిలో చాలా గ్రంథాలు వెలువడ్డాయి. ఈ కోసం స్వామివారి వైభవం తెలిపేది మీడియం ఇంగ్లీష్, ఎందుకంటే కాలంతో కొద్ది కొద్దిగా మార్పులు చెందాలి. యంగర్ జనరేషన్ అందరినీ మనం ఇంగ్లీష్ స్కూల్స్ పంపుతున్నాం. వారు మన గ్రంథాలు అర్థం చేసుకోవాలని ఎక్స్పెక్ట్ చేస్తే మిడిల్ ఏజ్ తర్వాత వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని నిర్బంధించి కూర్చోపెట్టి మా వాళ్ళు రావట్లేదు, మా వాళ్ళు రావట్లేదు అంటే తప్పు ఎవరిది? మనమే కొద్ది కొద్దిగా వారికి ఈ లౌకికమైన ఎడ్యుకేషన్ ఎట్లా తెలుపుతున్నామో అలానే ఇది కూడా నేర్పాలి, తెలియాలి. ఇప్పుడు స్వామి ఇందాక వారి ఆచార్య వంశం కోసం, వారు ఆ పెరియనంబి గారి వంశం కోసం ఎంత అందంగా సాయించారు. మన తరమా మన ఆచార్యులు అంత వైభవపేతులైనా మనం అలాగా వారి కోసం వారి వైభవం తెలపలేము. కానీ కొద్ది కొద్ది ప్రయత్నం చేయాలి, మన ఆచార్య వైభవం నలుగురికి తెలియాలి అని చెప్పే ఒక ప్రయత్నంలో సిరీస్ ఆఫ్ కోశాలు రావాలని దేవరవారు మంగళాశాసనం చేయాలని ప్రార్థిస్తూ, ఇది దేశ విదేశాల లైబ్రరీస్లో కొన్ని పర్మిషన్స్ మనం తెచ్చుకున్నాం, వారి లైబ్రరీలో పెట్టాలని. ఇది ఒక ఇంట్రడక్షన్ టు our acharyas వైభవం అనే దానిలో నంబర్ 1, బుక్ నంబర్ 1, వారి వంశం కోసం, వారి కోసం చిన్న నక్షల్లో ఒక ఇంట్రడక్షన్. భక్తులందరికీ ఇవి రేపు ఎప్పుడో మనకు ఆ కాపీస్ వస్తే ఇవ్వబడతాయి. మీ యంగర్ జనరేషన్కి బృందావనం నుంచి గిఫ్ట్గా తీసుకెళ్ళి ఇవ్వండి. చాలా చిన్న కోసం, పెద్దవంటే భయపడతారు కదా. Let start from Brindavanam. వారి కోసం కొద్ది కొద్ది వైభవం ఒక్కొక్కసారి తెలుసుకుందామనే ప్రయత్నం. ఇక్కడ ఈ కోసం ఇప్పుడు ఆవిష్కరణకి మీ ప్రధానమైన కారణం ఏంటంటే పెద్దలందరూ వేయించేసి ఉన్నారు. కోసం మన చిన్నస్వామి వారి చేతుల మీదుగా ఆవిష్కరించ అంటే వీరందరి అనుగ్రహం మన చిన్నస్వామి వారి పైన ఉండాలని, వారు మనకి గైడ్ చేస్తూ మనని ఫర్దర్గా మన పిల్లల్ని మనవల్ని అందరినీ నడిపించాలని పెరుమాళ యందు, పెద్దల యందు, మా ఆచార్య దంపతుల యందు ప్రార్థిస్తూ స్వస్తి.